Hi friends, welcome to my channel Prasanna Knowledge Center. Like, share, subscribe, bell icon. Please friends,
వచ్చి చదువుకోవాలి అని అట్టా ఇట్టా చెప్పేదాన్ని. ఎందుకంటే నన్ను మా పెద్దలు చదివించలేకపోయారు. ఆ రోజుల్లో చదివించినట్టే అంగన్వాడీ టీచర్గా వేస్తామని వచ్చారు ప్రెసిడెంట్ గారు. కానీ నాకు చదువు లేదు. నాలుగే చదివానంటే నాలుగు తరగతులు చదివానండి. సరే ఆయమ్మ కన్నా ఉండమ్మా అని నన్ను అప్పచెప్పారు. పదిహేను సంవత్సరాలు ఆయమ్మ డ్యూటీ చేసి అందరిలో మంచితనంగా ఉన్నా. ఒక పాట పాడతా. చదువు లేకనే మన బ్రతుకులిట్ల తెల్లారిపోయే, చదువు రాకనే, చదువు లేకనే, చదువు లేకనే మన బ్రతుకులిట్ల తెల్లారిపోయే, చదువు రాకనే, చదువు లేకనే. కొట్టుకెళ్ళితే కొలతలు తెలవవు, చీటి రాసితే చిక్కుల పడతాం. కొట్టుకెళ్ళితే కొలతలు తెలవవు, చీటి రాసితే చిక్కుల పడతాం. చిల్లర మల్లర లెక్కర రాక చీటి మాటికి మందె నడుగుతాం. చదువు లేకనే మన బ్రతుకులిట్ల తెల్లారిపోయే, చదువు రాకనే, చదువు లేకనే. పలకబట్టుకని పిల్లాడొచ్చి అమ్మా అలు చెప్పవే అంటే, పలకబట్టుకొని పిల్లాడొచ్చి అమ్మా అలు చెప్పవే అంటే, పక్కన కూర్చొని ప్రేమను చూపి నాలుగక్షరములు చెప్పగలేము. చదువు లేకనే మన బ్రతుకులిట్ల తెల్లారిపోయే, చదువు రాకనే, చదువు లేకనే.
అమ్మ యాక్సిరామా యాక్సిరామ పవర్ జాగ్రత్త అయ్యా, జాగ్రత్త దింపు. Thank you thank you thank you thank you. Narasimha ఉన్న డొంక దిబ్బ మీద చిన్న చిన్న గుడిసెలలో ఉన్న జనం మేము కదా, చిన్న చిన్న గుడిసెలలో ఉన్న జనం మేము కదా. Thank you. ఇటువంటి చిన్న చిన్న గుడిసెల్లో పుట్టిన వ్యక్తులమే చిన్న చిన్న డాబాల్లోకి వచ్చాం. పెద్ద పెద్ద మిద్దుల్లోకి వెళ్ళాలా, విమానాలు హెలికాప్టర్లు కూడా నడపాలా. ఆల్రెడీ మా నాన్నదుడు విమానం నడిపేస్తున్నాడు ఇప్పుడు ప్రస్తుతం. వస్తాం అంతే.
నీలి రంగు చొక్కా అంటారన్నమాట. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు, ఆకాశం అంత ఎత్తి ఎదగాలరా మీరేం చెప్పాడు. ఎదిగి చూపిస్తాం. చదువు ఒకటే ఎప్పుడు మనం మాట్లాడుకున్నా. తర్వాత నేను ఉద్యోగం చేసుకుంటున్నా, యానాది మీటింగ్ అంటే నేను వచ్చేసేయాల. ఓకే, నువ్వు ఎలుకలు బొట్టలు పెట్టుకుంటున్నావు, యానాది మీటింగ్ అంటే వచ్చేసేయాల. నువ్వు చేపలు పట్టుకుంటున్నావు, యానాదులు మీటింగ్ అంటే వచ్చేసేయాల. నువ్వు చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నావు, లేదా ఇంకెక్కడన్నా కొట్టుల్లో ఉన్నావు, లేదా ఇంకెక్కడ పనులు చేసుకుంటున్నావు, పాస్ పని చేసుకుంటున్నావు, యానాదులు మీటింగ్ అంటే వచ్చేయాల. అట్లాగే నువ్వు ఒక పార్టీలో ఉండవు, యానాదులు మీటింగ్ అనగానే ఏం చేయాలి?
వచ్చేయాలి.
ఇంకొక పార్టీలో ఉన్నావు, యానాదులు మీటింగ్ అనగానే అక్కడ ఇంకో పార్టీలో ఉన్నావు, యానాదులు మీటింగ్ అనగానే అది నేర్చుకుందాం.
వచ్చేయాలి. వచ్చేయాలి.
ఓకేనా? Thank you. Committee.
Hi friends, welcome to my channel Prasanna Knowledge Center. Like, share, subscribe, bell icon. Please friends,